గుజరాత్ రాష్ట్ర సోలార్ ప్రగతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సోలార్లో వస్తున్న కొత్త ఆవిష్కరణలను అందిపుచ్చుకోవడంలో గుజరాత్ ఎప్పుడూ ముందుంటుంది. ఇక్కడ ప్రతి 10 ఇళ్లలో 8 ఇళ్ల పైన సోలార్ ఫలకాలు దర్శనమిస్తాయి. అలాంటి గుజరాత్ రాష్ట్రానికి మీ ఆదిత్య వెళ్ళాడు. గుజరాత్ రాష్ట్రంలో రాజ్కోట్ నగరానికి సమీపంలో ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తున్న ఈ VERSIL MOTORS. 50 ఎకరాల్లో విస్తరించి ఉంది ఈ సంస్థ. భూమి అట్టడుగు పొరల్లో దాగి ఉన్న జలధారను అత్యాధునిక PMSM టెక్నాలజీతో వెలికితీసే మోటార్స్ని తయారు చేస్తుంది ఈ సంస్థ. దాదాపు 20 దేశాలకు పైగా మోటార్స్ని ఎగుమతి చేస్తూ మరికొన్ని దిగ్గజ కంపెనీలకు OEM ఈ VERSIL MOTORS. ఈ కంపెనీకు సౌత్ ఇండియా స్టాకిస్ట్ మరియు ఛానల్ పార్ట్నర్గా ఉన్నందువల్ల ఈ ప్లాంట్ విజిట్ చేసే అవకాశం మనకి దక్కింది. చిప్ తయారీ దగ్గర నుంచి మోటార్ పూర్తి అయ్యేదాకా ప్రతిదీ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేస్తుంది ఈ కంపెనీ. మహిళలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ వారితోనే మోటార్కి ప్రాణమైన బోర్డు తయారీ కూడా జరుపుతోంది. సాధారణ ఏసీ మోటార్లతో పోల్చుకుంటే ఈ PMSM మోటార్లు తక్కువ విద్యుత్ని ఉపయోగించి ఎక్కువ నీటిని తోడడంలో ఉపయోగపడతాయి. సోలార్తో పాటు కరెంటుతో కూడా పనిచేసే సామర్థ్యం వీటి సొంతం. లభ్యతను బట్టి కరెంటు మీద కానీ సోలార్ మీద కానీ ఈ మోటార్లు పనిచేస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ టెస్టింగ్ పరికరాలు కోట్లలో విలువ చేస్తాయి. ఒక మోటార్ తయారైపోయిన తరువాత వాటి పనితనాన్ని పరీక్షించేందుకు కృత్రిమంగా నీటి లభ్యత మరియు పంపింగ్ సిస్టమ్ని ఇక్కడ పరీక్షిస్తారు. ఉదాహరణకి మన బోర్ 20 అడుగుల లోతులో ఉంటే ఎంత నీటిని తోడుతుంది, ఎంత విద్యుత్ తీసుకుంటుంది అనేది ఇక్కడ టెస్ట్ చేయబడుతుంది. అత్యాధునిక అటానమస్ టెస్టింగ్ సౌకర్యం ఇక్కడ ఈ ల్యాబ్లో అందుబాటులో ఉంది.
VERSIL మోటార్స్లో ఓపెన్ వెల్, బోర్వెల్, మోనోబ్లాక్ ఇలా 10 అడుగుల లోతు నుంచి 2000 అడుగుల బావుల వరకు సరిపడా మోటార్లు అందుబాటులో ఉన్నాయి. మన బోర్ 150 అడుగుల్లో ఉందనుకోండి, ఆ 150 అడుగులకు ఎంతసేపు ఎన్ని నీళ్లు తోడుతుంది అనేది ఇక్కడ మనకి చాలా ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తోంది వాటి టెస్టింగ్ సౌకర్యాలు. ఇక్కడ ప్రతి మోటార్ ఈ పరీక్షను ఖచ్చితంగా దాటాల్సిందే. మన ఇందిరా గ్రీన్ ఇండస్ట్రీ ఐజీఐ సోలార్ ఈ VERSIL మోటార్స్ కి సంబంధించిన దక్షిణ భారత స్టాకిస్ట్ మరియు ఛానల్ పార్ట్నర్ గా ఉన్నాం. మీకు ఇలాంటి మోటార్స్ కనుక కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లకి మీరు కాల్ చేయవచ్చు.